కొంతమంది ప్లాట్లు కొంటారు. ఒకసారి రీసెంట్గా ఒక డాక్టర్ దగ్గరికి వచ్చాడు. అతని ఏజ్ వచ్చి ఇప్పుడు 72 ఇయర్స్. అతను 65 సంవత్సరాల దాకా బిజీ డాక్టర్గా లైఫ్ గడిపాడు. వచ్చిన డబ్బులు వచ్చినట్టు ప్లాట్లు కొనేసిపోయాడు. మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ప్లాట్లు కొన్నాడు. ఆయనకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక అబ్బాయి అమెరికాలో ఉంటాడు, ఒక అబ్బాయి కెనడాలో ఉంటాడు, అమ్మాయి బెంగళూరులో ఉంటుంది. సో ఇవన్నీ నేను చూడడం, మేనేజ్ చేయడం కష్టమైపోతుంది, ఇవన్నీ మీకోసమే కొన్నానని వాళ్ళందరి ముగ్గురు పిల్లలకి రాసిచ్చేశాడు. రాసిచ్చిన మరుక్షణం 10 రోజుల లోపల మొత్తం అమ్మేశారు పిల్లలు. ఎందుకు అమ్మేశారు అంటే, నువ్వు కొన్నది ఎక్కడో కొన్నావు, మాకు ఇప్పుడు అవి అవసరం లేదు, ఇష్టం లేదు, ఇప్పుడు సిటీ అంతా వేరే చోట మూవ్ అవుతుంది, నేను బెంగళూరులో కొనుక్కుంటా, అమెరికాలో కొనుక్కుంటా, కెనడాలో కొనుక్కుంటా, మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు నాకేంటంటే ఆ ల్యాండ్ లేదు, ఆయన దగ్గర ఉన్న డబ్బులు లేవు. ఇప్పుడు మొత్తం ఒక ఉన్న ఇల్లు తప్ప ఏమీ లేదు. అది లక్కీలు ఇండిపెండెంట్ ఇల్లు. ఇమ్మీడియట్లీ ఆయనకు ఏదైనా ఆర్థికంగా అవసరం వస్తే వాళ్ళ కొడుకుకి ఫోన్ చేసి డబ్బులు తీసుకునే పరిస్థితి. దాంతో పెద్ద కొడుకు ఫోన్ చేస్తే నువ్వు ఇయ్యి, చిన్న కొడుకు ఫోన్ చేస్తే అన్న నువ్వు ఇయ్యి తప్ప డబ్బులు లేకుండా పోయినాయి. ఇప్పుడు ఆయన ఉన్న ఇల్లు అమ్మేసి 3 కోట్లకి 2 కోట్లు పెట్టి ఒకటి గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకొని అక్కడ ఉంటూ ఆ 1 crore మొత్తం నా దగ్గరికి వచ్చాడు. అతనికి మంత్లీ ఇన్కమ్ వచ్చే ఏర్పాటు చేశాను నేను. ఆ 1 crore mutual fund invest చేశాము. దాంట్లో ప్రతి నెల డివిడెంట్ వచ్చేలాగా ఏర్పాటు చేశాం. అంటే మ్యూచువల్ ఫండ్స్లో 9% డివిడెంట్ వస్తుంది ఎవ్రీ మంత్ గ్యారంటీగా. సో ఆ 1 క్రోర్లో 9% ఎంత? ఆల్మోస్ట్ 75,000. ఇప్పుడు ఆ 75,000తోనే తింటూ ఉన్నాడు. సో ఆయన వాళ్ళ కొడుకులతో నా ముందే ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నీకు అవసరం ఉంటే చెప్పు, 10 లక్షలు ఇస్తాను అంటుండు పెద్ద ఆయన. అవసరం ఉంటే చెప్పు అని. కానీ నాకు డబ్బులు ఒక 10 లక్షలు వేసి పెట్టు అంటే వేయట్లేదు ఇద్దరు. కానీ మొత్తం వచ్చేసి ఆయనకు ఆస్తి రాసి ఇవ్వని తీసుకెళ్ళిపోయారు. కనుక మనము ఒక దశ వచ్చిన తర్వాత మన ఆస్తులు, ఫిజికల్ అసెట్స్, ఫిక్స్డ్ అసెట్స్ అన్నీ కూడా ఫినాన్షియల్ అసెట్స్లోకి మార్చుకోవాలి. మన కంట్రోల్ మన దగ్గరే ఉండాలి, రిమోట్ మన దగ్గరే ఉండాలి. రిమోట్ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు చూపించే సినిమా మనం చూస్తాం, అంతే కదా.